కాపులు బలిజలు చాలా మేధావులు, మీ ట్రాప్ లో పడే అవకాశం ఉండదు. దయచేసి ఇంకోసారి అంబటి కుటుంబ సభ్యులు కానీ ఇంకోరు కానీ ఇంకోరు కానీ pawan kalyan గారి మా గురించి మాట్లాడినా, pawan kalyan గారి గురించి తీసుకొచ్చి మాట్లాడినా, ఆయనకి ఏమి జరిగినా ఈ ప్రపంచంలో ఎవరు ఆడ కొట్టించుకున్నా ఆయన దగ్గరికి తీసుకొచ్చినా ఆయనకి సంబంధం చెప్తున్నా, ఆయన అంటకట్టద్దండి. ఒక వ్యక్తి చేసే తప్పుల్ని ఒక కులానికి ఒక పార్టీకి రుద్దొద్దని చెప్పి లక్షాలు చెప్తున్నాం. ఆ జరిగిన ఈ దాడులు ఏమైతుందో ఇవన్నీ కూడా అంబటి రాంబాబు నోటి దూల వల్లే జరిగింది. కాబట్టి శిక్ష పనిష్మెంట్ ఉంటుంది, అంతేగాని కాపు కులానికి అంటకట్టదని చెప్పి ఒకసారి janasena పార్టీ తరఫున కాపు నాయకులుగా హెచ్చరిస్తున్నాం.
సిద్ధార్థ రెడ్డి మాట్లాడుతూ నెయ్యిలో ఎలాంటి ఆకు కానీ గుంటూరు కాదు, అది ఎన్డీఏ కూడా మీద తినేసారంటే ఒక వ్యాఖ్య చేశారు.
అతను ఏదో చేశాడు, ఏదో అన్నాడు. ఇక్కడ మేము ఉంటాం, హాస్పిటల్లో మేమే ఉంటాం, పోలీస్ స్టేషన్లో మేమే ఉంటాం, మిమ్మల్ని తరుముకుంటే కూడా మేమే ఉంటాం అన్నాడు. ఈ మూడేళ్ళు మేము ఉంటాం, ఆ విషయం మర్చిపోయినట్టున్నాడు. ఈ మూడేళ్ళు మేము ఉంటాం కదా, తర్వాత నువ్వు మీ అత్త ఆడటం చూసుకోండి. వందల కోట్లు కాజేశారు మీరిద్దరు జైల్లో ఉంటారు, మళ్ళీ మేము ఏమంటాం చెప్తాం. సిద్ధార్థ రెడ్డి ఒక Paytm కాడండి, అతని గురించి మాట్లాడదు. అతను ఎంత జోకర్ అంటే వందల కోట్లు కాజేసి అయినా వాళ్ళ అత్త అంటారు, వాళ్ళ ఆంటీ అంటారు, వాళ్ళ అమ్మ అంటారు, ఏదో ఆమె వందల కోట్లు కాజేసి ఈరోజు మేము ఉంటామని ఎవరు బెదిరిస్తారు? మీరు రావాలి కదా, ఈ మూడేళ్ళు అయితే మేము ఉంటాం కదా, మమ్మల్ని కాదని మీరు రావాలి కదా, మీరు వచ్చినాక మాట్లాడదాం, సిద్ధార్థ రెడ్డి కానీ ఇంకో రెడ్డి కానీ.